సీఎం అవగాహన జగన్ మమ్మల్ని దూరం పెట్టాడు. విధిలేని పరిస్థితుల్లోనే ఏపీ రాజకీయాల్లోకి ఆ పరిస్థితులు కల్పించింది జగనే. కాంగ్రెస్లో షర్మిలకు ఏ బాధ్యత ఇచ్చినా ఓకే, అది రాహుల్ ఇష్టం, భర్త అనిల్ వెల్లడి. కడప కడప ఎయిర్పోర్ట్లో టీడీపీ నేత బీటెక్ రవితో మాట మంతి. మీరు ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అంటారు కదా, జగన్ చేసేటువంటి తప్పేందంటే వీళ్ళని వీళ్ళకి ఏదో ఒక పదవి ఇచ్చి ఓ మూలకు పడేస్తే అయిపోతుంది. ఆయన ఏమనుకుంటున్నాడంటే మళ్ళీ ఇది ఇస్తే ఈ కుటుంబ పాలన అవుతుందని చెప్పేసి ఆయన ఇవ్వకుండా అట్లా ఉన్నాడు. అయితే ఈ సీఎం అవగానే మమ్మల్ని దూరం పెట్టిండు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. అంటే స్వార్థ ప్రయోజనాల కోసం ఇది రెండు కుటుంబాల మధ్యలో జరిగినటువంటి పంచాయతీ కోసం ఇప్పుడు ఆయన పగ పెట్టుకొని ఈయన ఈ బ్రదర్ అనిలు, ఆమె సిస్టరు షర్మిల ఇద్దరు కలిసి ఇప్పుడు అన్నను ఓడగొట్టడం కోసం బాగా ప్రయత్నం చేస్తున్నారు. తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ ప్రయత్నాలన్నీ బెడిసి కొడతాయి, ఓ రివర్స్ అయ్యేటువంటి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ప్రజలు చూస్తూనే ఉన్నారు ఏం జరగబోతుంది అనేది. ఇక వైసీపీ వదిలేసిన మొత్తము ముండమోపి బ్యాచ్ మొత్తాన్ని తీసుకుపోయి టీడీపీలో కలుపుకుంటున్నారు. ఆ బ్యాచ్ అంతా ఇక్కడ ఉన్నది, పేరు చదవడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు. సో అది కథ.